నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. రాష్ట్రంలో పోలింగ్ శాతం పెరిగిందన్న సీఈఓ ముఖేష్ కుమార్ మీనా రీపోలింగ్ ఫిర్యాదులేవి రాలేదని స్పష్టీకరణ. ఎన్టీఆర్ జిల్లాలో ముగిసిన పోలింగ్. విజయవాడ తూర్పు జగ్గయ్యపేట నియోజకవర్గాల ఈవీఎంలను ఇబ్రహీంపట్నంలోని నిమ్రా కాలేజీలో భద్రపరిచామన్న జేసీ సంపత్ కుమార్. ఉత్సాహంగా ఓటు హక్కు వినియోగించుకున్న యువ ఓటర్లు, ఓటు వేసేందుకు క్యూ లైన్లో బార్లు తీరిన యువత. పోలింగ్ కేంద్రాల్లో ఉదయం నుంచే ఓటర్లు బార్లు తీరారని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా వెల్లడించారు. ఈసారి ఎన్నికల్లో పోలింగ్ శాతం పెరిగిందని, ఓటర్లు పెద్ద ఎత్తున తరలివచ్చి ఓటేశారని మీనా వెల్లడించారు. గుర్తింపు కార్డు లేకుండా పోలింగ్ కేంద్రాలకు వచ్చిన వారి సంఖ్య ఈసారి తక్కువేనని అన్నారు. ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికలపై రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలింగ్ సమయంలో పలుచోట్ల ఈవీఎంలకు సంబంధించి కొన్ని సమస్యలు వచ్చాయని తెలిపారు. రెండు వందల డెబ్బై ఐదు బ్యాలెటింగ్ యూనిట్లకు సంబంధించి సమస్యలు వచ్చాయని తెలిపారు. రెండు వందల పదిహేడు కంట్రోల్ యూనిట్లు, ఆరు వందల వీవీ ప్యాకెట్లకు సంబంధించి సమస్యలు ఉత్పన్నమయ్యాయని ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. ముందు జాగ్రత్తగా పోలింగ్ కేంద్రాల వద్ద ఇరవై వేల యంత్రాంగాలను అధికంగా అందుబాటులోకి ఉంచామని చెప్పారు. అనంతపురం, పల్నాడు, అన్నమయ్య జిల్లాలో హింసాత్మక సంఘటనలు జరిగే అవకాశం ఉందని ముందే సమాచారం ఉందని తెలిపారు. అలాంటి చోట్ల తగిన ఏర్పాట్లు చేస్తామని వెల్లడించారు. పల్నాడు జిల్లాలో పన్నెండు ఘటనలపై సమాచారం అందిందని తెలిపారు. మాచర్ల, తెనాలి ఘటనలపై పోలీసులు చర్యలు తీసుకున్నారని స్పష్టం చేశారు.
At that time and later there was some issues related to E V M, E V M machines గురించి కొన్ని ఇష్యూస్ వచ్చినాయి. సో మనకు వచ్చిన రిపోర్ట్ ప్రకారం around two hundred seventy five B Us, ballot unit సంబంధించి ఇష్యూస్ వచ్చినాయి. Two hundred seventeen control units, తర్వాత సిక్స్ హండ్రెడ్ వరకు వీవీప్యాట్ సంబంధించి ఇష్యూస్ వచ్చినాయి. As I said yesterday also, మన దగ్గర all forty six thousand polling స్టేషన్కి twenty percent extra machines were there. So as and when the problem came, it was removed. And generally this is very lesser percentage of uh, B Us and C Us change as compared to last time, because we had all the new machines this time.
Second issue was, uh, um, luckily the, today uh, many places the weather was not very bad, although we had made arrangements for uh, shades and all those things, but uh, mostly mostly the weather was not very bad. కొన్ని చోట్ల వర్షం కూడా వచ్చింది, but even then we had seen lot large number of people who have started voting in the morning. One issue and another uh, good thing about today's voting was that people saying that నా దగ్గర కార్డ్ ఉంది కానీ నా ఓట్ లేదు, ఇట్లాంటి చాలా తక్కువ ఇష్యూస్ వచ్చినాయి. So that which actually means that our the corrective exercise which we started last year last year మనం ఆగస్ట్ నుంచి స్టార్ట్ చేసాము పోలింగ్, అంటే మన ఎలక్ట్రల్ రోల్ని కరెక్ట్ చేయడం కోసం, that has really resulted into a very good and healthy voter list this time. I don't remember we I'm get getting any complaint of saying that నా దగ్గర ఎపిక్ ఉంది కానీ నా ఓట్ ఇక్కడ లేదు. Otherwise, in the previous elections I have seen very a large number of times people complaining this thing. Second issue was that ఇప్పుడు apart from these B Us and C Us, uh, the bandobast that we had made this time, and especially two, three places lo, Anantapur, uh, Palnadu, Annamayya, these were the three districts where we were expecting some violence to happen. ముందుగానే ఇంటెలిజెన్స్ ద్వారా. That is why we had made lot of arrangement in all these three districts. And if you see, morning నుంచి మనం పోలింగ్ స్టార్ట్ అయినప్పుడు first complaint came for came from Punganur that కొంతమందిని అక్కడ అబ్డక్ట్ చేశారు, కిడ్నాప్ చేశారు పోలింగ్ ఏజెంట్స్ని. And then at that time itself police has police was activated, they were brought back, and then the polling was started in a in a regular manner. So although there was
Vijayawada తూర్పు జగ్గయ్యపేట నియోజకవర్గాల ఈవీఎంలను ఇబ్రహీంపట్నంలోని నిమ్రా ఇంజనీరింగ్ కళాశాలలో భద్రపరిచామని ఎన్టీఆర్ జిల్లా జాయింట్ కలెక్టర్ సంపత్ కుమార్ తెలియజేశారు. విజయవాడ సెంట్రల్, పశ్చిమ నియోజకవర్గాల ఈవీఎంలను నోవా ఇంజనీరింగ్ కళాశాలలో భద్రపరిచినట్లుగా ఆయన తెలిపారు. మంగళవారం నాడు అభ్యర్థులకు ఎన్నికల పరిశీలనకు స్ట్రాంగ్ రూమ్ల గురించి అవగాహన కల్పిస్తామని తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఎన్నికల అనంతరం ఈవీఎంలో స్ట్రాంగ్ రూముల్లో అధికారులు భద్రపరిచారు. సుమారు ఎనభై ఐదు శాతం పోలింగ్ జరిగినట్లుగా ఎన్నికలు రిటర్నింగ్ అధికారి ఎన్టీఆర్ జిల్లా జాయింట్ కలెక్టర్ సంపత్ కుమార్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిన్న రాత్రి పదకొండు గంటల వరకు చివరగా ఎన్టీఆర్ జిల్లా జీ కొండూరు మండలం వెలగలేరులో పోలింగ్ చివరగా ముగిసినట్లుగా స్పష్టం చేశారు. ఓటర్లు ఇబ్బంది పడకుండా ఉండేందుకు అన్ని పోలింగ్ కేంద్రాల్లో మంచినీటి వసతితో పాటు ప్రథమ చికిత్సా కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. ఓటర్లు ఎంతో ఆసక్తిగా ఓట్లు వేసేందుకు పోలింగ్ కేంద్రాలకు పెద్ద సంఖ్యలో తరలి రావడం హర్షణీయమన్నారు. మైలవరం నియోజకవర్గంలో మొత్తం రెండు వందల తొంభై ఆరు పోలింగ్ కేంద్రాలు ఉన్నట్లుగా పేర్కొన్నారు. నియోజకవర్గం మొత్తం ఎన్నికల కమిషనర్ ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరికి ఓటు కల్పించాలని కొంతమంది తమ ప్రతినిధుల విచారణ కొరకు ఇళ్ల వద్దకు వెళ్లిన సందర్భంలో ఇంటి వద్ద లేని వారికి మాత్రమే కొన్ని ఓట్లు తొలగించడం జరిగిందన్నారు. వాటిలో కూడా ఫిర్యాదులు చాలా తక్కువగా వచ్చాయని అన్నారు. స్ట్రాంగ్ రూములకు ఇరవై నాలుగు గంటల పాటు సీసీ కెమెరాల పర్యవేక్షణలో ప్రత్యేక భద్రతా బలగాలు పహారా నిర్వహిస్తామని తెలిపారు. అభ్యర్థులకు ఎప్పుడు ఎటువంటి అనుమానం వచ్చినా సీసీ కెమెరాల కంట్రోల్ రూమ్కు వచ్చి రిజిస్టర్లో సంతకం చేసి సీసీ కెమెరాలు వీడియోలను పరిశీలించుకోవచ్చని తెలియజేశారు.
ప్రశాంతంగా ఎన్నికలు ముగిశాయి. ఒకటి రెండు చిన్న చిన్న సంఘటనలు తప్ప ఎక్కడ ఏ విధంగానూ ఎలాంటి రీపోలింగ్ వచ్చేటువంటి కానీ లేకపోతే లా అండ్ ఆర్డర్ సమస్యలు వచ్చినటువంటి సందర్భాలు కానీ లేవు. మొత్తం మీద ఈవీఎంలకు సంబంధించి పనితీరు బాగానే అనిపించింది. మాక్ పోల్ కన్నా మునిపే ఒక నాలుగైదు బ్యాలెట్ యూనిట్స్ని, కంట్రోల్ యూనిట్స్ని, అదేవిధంగా వీవీప్యాట్స్ని మార్చాల్సిన అవసరం వచ్చింది. మధ్యలో ఎలక్షన్ ప్రారంభమయ్యాక కేవలం రెండు యూనిట్లను మాత్రమే మార్చి మొత్తం ఎన్నికల ప్రక్రియను అంతా కూడా పూర్తి చేయడం జరిగింది. సో ఇప్పటికీ కూడా ఒకే ఒక పోలింగ్ స్టేషన్లో, వెలగలేరు అన్న పోలింగ్ స్టేషన్లో ఎలక్షన్ జరుగుతుంది. మొదటి నుంచి వాటిల్లో చిన్న చిన్న సమస్యలు రావడంతో టెక్నికల్గా ఎలక్షన్ ఇప్పటికి ఇంకొక పది పదిహేను నిమిషాల్లో అది కూడా పూర్తవుతుంది. సో చాలా వరకు బస్సులన్నీ బయలుదేరిపోయాయి. ఇవన్నీ కూడా ఈవీఎంలన్నింటినీ కూడా సెక్టర్ వైజ్ తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కౌంటర్స్లో ఉన్న సిబ్బంది అంతా ఈవీఎంతో పాటు వచ్చినటువంటి పేపర్స్ అన్నింటినీ వెరిఫై చేసి ఈవీఎంకి సంబంధించినటువంటి పేపర్స్ని స్ట్రాంగ్ రూమ్లోను స్క్రూటినీ చేయాల్సినటువంటి, అంటే అబ్జర్వర్ గారు రేపు మార్నింగ్ పదకొండు గంటలకి స్క్రూటినీ చేయడం జరుగుతుంది. సో క్యాండిడేట్ సమక్షంలో, రాజకీయ పార్టీలకు సంబంధించిన రిప్రజెంటేటివ్ సమక్షంలో ఈ స్క్రూటినీ జరుగుతుంది. వారు అడిగినటువంటి కొన్ని పోలింగ్ స్టేషన్లకు సంబంధించినటువంటి పోలింగ్ మెటీరియల్ ఏదైతే ఉందో, పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వాళ్ళు వెరిఫై చేస్తారు. ఆయన వెరిఫై చేసి సర్టిఫై చేసిన తర్వాత అబ్జర్వర్ గారు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. అంతటితో మనం స్ట్రాంగ్ రూమ్లో morning five thirty six o'clock లోపల ఈ మెటీరియల్ అంతటినీ కూడా స్ట్రాంగ్ రూమ్లో పెట్టి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ ఒక సెక్యూరిటీ టీం ఉంటుంది. అదేవిధంగా స్ట్రాంగ్ రూమ్కు సంబంధించినటువంటి సీసీ కెమెరాస్ అన్నింటినీ కూడా ఇక్కడ పక్కనే ఒక ప్రత్యేకమైన రూమ్ని ఏర్పాటు చేసి ఈ బిల్డింగ్లో, అంటే నిమ్రాకు సంబంధించినటువంటి కాలేజెస్లో కాలేజీలో ముఖ్యంగా అటు మైలవరం, అదేవిధంగా విజయవాడ ఈస్ట్, జగ్గయ్యపేట మూడు కాన్స్టిట్యున్సీలకు సంబంధించిన స్ట్రాంగ్ రూమ్ సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా మన ఆ పర్టికులర్ ప్రత్యేక రూమ్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఎప్పుడైనా సరే క్యాండిడేట్లు కావాలనుకున్నట్లయితే ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే మూడు షిఫ్ట్లలో కూడా ఆఫీసర్స్ని మనం పోస్ట్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళు వెళ్ళి ఇక్కడ రిజిస్టర్లో సంతకం పెట్టి వాటికి సంబంధించినటువంటి వీడియోస్ అన్నింటినీ చూసి వాళ్ళు తృప్తి చెందిపోవచ్చు. సో ఎప్పటికీ కూడా అది నిరంతరం పనిచేస్తుంది. ఎవరికి ఏ అనుమానం వచ్చినా సరే చూసేటువంటి అవకాశం ఉంటుంది. మిగిలిన నాలుగు నియోజకవర్గాలు కూడా నోవా ఇంజనీరింగ్ కాలేజీలో పక్కన పక్కన ఉన్నటువంటి కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది. వాటికి కూడా సేమ్ అదే ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం మీద చాలా ప్రశాంతంగా జరిగాయి. ఈసారి కొద్దిగా ఓటర్ టర్న్అవుట్ అనేటువంటిది మా అంచనా మేరకు ఎయిటీ ఫైవ్ దాటేటువంటి అవకాశం ఉంది. So last time eighty two percent ఉంది, ఈసారి ఎయిటీ ఫైవ్ పర్సెంట్. ప్రజలు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. సో అన్ని అన్ని రకాలుగా అంటే అటు మహిళలు కానీ లేకపోతే వృద్ధులు కానీ ప్రధానంగా ఎలక్షన్ కమిషన్ పెట్టినటువంటి నిబంధన ప్రకారం ఎనభై ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్నటువంటి వారికి మాత్రం మనం హోమ్ ఓటింగ్ ఇవ్వడం జరిగింది. దాని
సార్వత్రిక ఎన్నికల్లో యువ ఓటర్లో చైతన్యం వెల్లివిరిసింది. యువత ఉత్సాహంగా ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రాలకు వస్తున్నారు. తమ తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేసేందుకు తరలివచ్చారు. ఓటు వేసేందుకు భారీగా క్యూ లైన్స్ ఉన్నా కూడా ఓటు వేసేందుకు ఎదురు చూస్తున్నారు. తొలిసారి ఓటు హక్కును వినియోగించుకోవడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు యువత. యువ ఓటర్లు తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని ఎన్నికల సంఘం, ఎన్నికల అధికారులు విస్తృతంగా ప్రచారం చేయడంతో యువ ఓటర్లు తమ ఓటును వినియోగించుకునేందుకు పోలింగ్ కేంద్రాలకు తరలివస్తున్నారు. నగరంలోనే కాకుండా ఇతర జిల్లాలు, రాష్ట్రాల్లో చదువుకుంటున్న, ఉద్యోగాలు చేస్తున్న యువత ఓటు వేసేందుకు నగరానికి వచ్చారు. తమ తల్లిదండ్రులతో కలిసి ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. పెద్ద ఎత్తున క్యూ లైన్లో ఉన్నా కూడా క్యూ లైన్లో నిలబడి ఓటు వేసేందుకు వేచి ఉన్నారు. గంట రెండు గంటల సమయం పట్టినా వేచి ఉండి ఓటు వేసి వెళ్తున్నారు. తొలిసారి ఓటు హక్కును వినియోగించుకుంటున్న ఓటర్లు అధిక సంఖ్యలో ఉన్నారు. తొలిసారి ఓటు హక్కును వినియోగించుకోవడం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఆనందంగా ఉందన్నారు. ఓటు హక్కును వినియోగించుకుంటేనే ప్రశ్నించే హక్కు ఉంటుందని తెలిపారు. ఓటు వేసే ముందు ప్రతి ఒక్కరూ ఆలోచించి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి, సంక్షేమం అందించే నాయకుడు ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలని కోరారు. పోరంకిలో టీడీపీ, వైసీపీ వర్గాలు ఒకరిపై ఒకరు బాహాబాహికి దిగారు. దీనిపై పెనమలూరు ఎమ్మెల్యే అభ్యర్థి జోగి రమేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసుల సమక్షంలోనే వైసీపీ కార్యకర్తలపై దాడులకు పాల్పడ్డారని ఆరోపించారు. కృష్ణా జిల్లా పోరంకిలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. తన అనుచరుడు ఆరేపల్లి రాముపై దాడి జరిగిందని టీడీపీ గుండాలు అరాచకాలకు పాల్పడ్డారంటూ ఏపీ మంత్రి జోగి రమేష్ మండిపడ్డారు. దొంగ ఓట్లు వేస్తున్నారని తెలిసి ఆరేపల్లి రాము అడ్డుకున్నాడని, కానీ అతనిపై కర్రలతో దాడి చేశారని మంత్రి ఆరోపించారు. పోలీసుల సమక్షంలోనే వైసీపీ కార్యకర్తలపై దాడులకు పాల్పడ్డారని తెలిపారు. టీడీపీ వర్గీయులపై చర్యలు తీసుకోవాలని అన్నారు. మంత్రి జోగి రమేష్ గత ఎన్నికల్లో పెడ నుంచి గెలవగా ఈసారి బదిలీలో భాగంగా పెనమలూరు నుంచి బరిలో దిగారు. పెనమలూరులో టీడీపీ నుంచి బోడే ప్రసాద్ పోటీలో ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగియటంతో ఓటర్లు తిరిగి హైదరాబాద్కు తిరుగు పయనమయ్యారు. ఓటు వేసేందుకు రెండు రోజుల క్రితమే బయలుదేరిన ఏపీ ప్రజలు హైదరాబాద్ నగరాన్ని దాదాపు ఖాళీ చేశారు. పోలింగ్ ముగిసిపోవడంతో తమ గ్రామాల నుంచి హైదరాబాద్ తిరుగు ప్రయాణమయ్యారు. సోమవారం మధ్యాహ్నం నుంచే ఓటు హక్కు వినియోగించుకున్న అనంతరం బస్సులు, కార్లు, టూ వీలర్లపై ఏపీ నుంచి పెద్ద ఎత్తున తరలి వస్తుండటంతో పతంగి టోల్ గేట్ వద్ద భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఈ వేసవిలో దేశవ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి. వడగాల్పులు, ఉక్కపోతతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఈ సమయంలో వాతావరణ శాఖ చల్లటి కబురు చెప్పింది. ఈ ఏడాది కాస్త ముందుగానే దేశంలోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశిస్తాయని ప్రకటించింది. మరో ఐదు రోజులు అంటే ఈ నెల పంతొమ్మిది కల్లా దక్షిణ అండమాన్ నికోబార్ దీవులు, ఆగ్నేయ బంగాళాఖాతంలోకి రుతుపవనాలు ప్రవేశిస్తాయని తెలిపింది. మరోవైపు దక్షిణ కర్ణాటక నుంచి వాయువ్య మధ్యప్రదేశ్ వరకు ఉపరితల ద్రోణి విస్తరించింది. దీని ప్రభావంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు వడగాళ్ల ప్రభావం ఉండదని వెల్లడించింది. కోనసీమ, శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖ, కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాలో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉందని తెలిపింది. నిన్న పలు జిల్లాల్లో వర్షం కురిసింది. ప్రకాశం జిల్లా బలిపల్లిలో అత్యధికంగా డెబ్బై తొమ్మిది మీటర్ల వర్షపాతం నమోదైంది. ఏలూరు జిల్లా జిలుగుమిల్లిలో నలభై ఒకటి పాయింట్ రెండు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. కడప జిల్లాలోని ఈడుపులపాయలో తన ఓటు హక్కును ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల వినియోగించుకున్నారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆమె కోరారు. తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రాతినిధ్యం వహించిన కడప స్థానం నుంచి పోటీ చేయడం తనకు ఒక అపురూపమైన అనుభూతి అని ఆమె తెలియజేశారు. ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల కడప జిల్లాలోని ఈడుపుపాయలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. కడప ఎంపీ నియోజకవర్గ పరిధిలో వైసీపీ శ్రేణులు దాడులకు తెగబడుతున్నారని, వారిపై ఈసీ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఏ ఒక్క పార్టీ పక్షాన ఈసీ ఉండకూడదని, పారదర్శకంగా పని చేయాలని ఆమె అన్నారు. ఈవీఎంలను ధ్వంసం చేసిన వైసీపీ నేతలపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రాతినిధ్యం వహించిన కడప స్థానం నుంచి పోటీ చేయడం తనకు ఒక అపురూపమైన అనుభూతి అని షర్మిల అన్నారు. నాన్నను మనస్ఫూర్తిగా స్మరించుకుంటున్నానని చెప్పారు. అమ్మా నాన్నల ఆశీస్సులు, దేవుడు దీవెనలు తనకున్నాయని నమ్ముతున్నానని అన్నారు. మరోవైపు ఓటు వేసేందుకు బయలుదేరే ముందు ఏడుపుపాయలోని తన తండ్రి సమాధి వద్ద ఆమె శ్రద్ధాంజలి ఘటించారు. ఆమె కోసం భర్త బ్రదర్ అనిల్ కుమార్ ప్రార్థనలు చేశారు. గుడివాడ రాజేంద్ర నగర్ టౌన్ హై స్కూల్లోని పోలింగ్ బూత్ అరవై నాలుగులో ఎమ్మెల్యే కొడాలి నాని కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని దీవించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన అన్నారు. మహిళలు, వృద్ధులు, యువత పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొన్నారు. వారి భవిష్యత్తును నిర్ణయించుకునేందుకు మంచి ప్రభుత్వానికి ఓటేస్తున్నారని భావిస్తున్నామని తెలిపారు. జగన్ అందించిన సంక్షేమాలను అందుకున్న వారిలో మహిళలే అధికమని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదవారిని పట్టించుకునే ప్రభుత్వమని, పేదవారికి ఇల్లు కట్టించి మెరుగైన ఆరోగ్యాన్ని ఇచ్చిన జగన్ను దీవించడానికి పెద్ద ఎత్తున మహిళలు ఓటేసేందుకు తరలి వస్తున్నారని పేర్కొన్నారు. ఎండను సైతం లెక్క చేయకుండా ఓటేస్తున్నారని, మూడున్నర గంటలకు గుడివాడలో అరవై శాతం పోలింగ్ నమోదైందని తెలిపారు. ఇదే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుందని భావిస్తున్నామని ఆయన స్పష్టం చేశారు. గుడివాడ రాజేంద్రనగర్ టౌన్ హైస్కూల్లోని పోలింగ్ బూత్ అరవై నాలుగులో ఎమ్మెల్యే కొడాలి నాని కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని దీవించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. మహిళలు, వృద్ధులు, యువత పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొన్నారు. వారి భవిష్యత్తును నిర్ణయించుకునేందుకు మంచి ప్రభుత్వానికి ఓటేస్తున్నారని భావిస్తున్నామని తెలిపారు. జగన్ అందజేసిన సంక్షేమాలను అందుకున్న వారిలో మహిళలే అధికమని తెలిపారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పేదవారిని పట్టించుకునే ప్రభుత్వమని, పేదవారికి ఇల్లు కట్టించిన, మెరుగైన ఆరోగ్యం ఇచ్చిన జగన్ను దీవించడానికి పెద్ద ఎత్తున మహిళలు ఓటేసేందుకు తరలి వస్తున్నారని పేర్కొన్నారు. ఎండను సైతం లెక్క చేయకుండా ఓటేస్తున్నారని, మూడున్నర గంటలకు గుడివాడలో అరవై శాతం పోలింగ్ నమోదైందని తెలిపారు. ఇదే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుందని భావిస్తున్నారని ఆయన స్పష్టం చేశారు.
ముఖ్యంగా మహిళామ్మ తల్లులు, వృద్ధులు, అదేవిధంగా యువత అందరూ కూడా పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొని వాళ్ళ భవిష్యత్తుని నిర్ణయించుకునేటువంటి ఈ ఎన్నికల్లో వాళ్ళు మంచి ప్రభుత్వానికి ఓటేస్తున్నారని చెప్పి నేను భావిస్తున్నాను. మేము గతం నుంచి కూడా చెప్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా ప్రతి పేదవాడు, ముఖ్యంగా మహిళల్లో బెనిఫిషరీస్ పెద్ద ఎత్తున ఉన్నారు. వారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే వాళ్ళ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళ పిల్లల చదువులు కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఆరోగ్య సమస్యలు వచ్చినా పేదవారిని పట్టించుకునేటువంటి ప్రభుత్వం, వాళ్ళకి ఇల్లు ఇల్లు నిర్మించి ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి ఇంత పెద్ద ఎత్తున మహిళమ్మ తల్లులు బూతులకి వచ్చేంత ఎండలో కూడా ఈ మూడున్నర సమయం వస్తుంది. అరవై శాతం పోలింగ్ ఇక్కడ గుడివాడలో కంప్లీట్ అయింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పెద్ద ఎత్తున ఓటింగ్ జరుగుతుంది. తప్పకుండా ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ఆశీర్వదించడానికి, దీవించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి నేనైతే భావిస్తున్నాను.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. రాష్ట్రంలో పోలింగ్ శాతం పెరిగిందన్న సీఈఓ ముఖేష్ కుమార్ మీనా, రీపోలింగ్ ఫిర్యాదులేవి రాలేదని స్పష్టీకరణ. ఎన్టీఆర్ జిల్లాలో ముగిసిన పోలింగ్. విజయవాడ తూర్పు జగ్గయ్యపేట నియోజకవర్గాల ఈవీఎంలను ఇబ్రహీంపట్నంలోని నిమ్రా కాలేజీలో భద్రపరిచామన్న జేసీ సంపత్ కుమార్. ఉత్సాహంగా ఓటు హక్కు వినియోగించుకున్న యువ ఓటర్లు, ఓటు వేసేందుకు క్యూ లైన్లో బార్లు తీరిన యువత. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.